ఈ జ్ఞాని ఎలా ఉండాలి, జ్ఞాని ఏ విధమైన కర్మలు చేయాలో వశిష్ఠుల వారు చాలా చక్కగా యోగ వాసిష్టంలో చెప్పడం జరిగింది. ఈ ప్రపంచంలో ఉన్న ముముక్షువులందరూ కూడా ఎట్లా ఉండాలి అంటే, మనకి శరీరం నిలవాలంటే ఏం చేయాలి? ఆహారం కావాలి, ఆహారం కావాలి, ప్రాణాలు నిలబెట్టుకోవాలి. మరి అందుకు ఏం చేయాలి? మరి దోషం లేని కర్మలు చేయాలి. అంటే నిందితం కాని కర్మలు చేయాలి. ఏ కర్మ చేస్తే దోషం ఉండదో, ఏది లేకుండా మనం ఎలా భుజించాలో, మరి ఈ దేహం ఎందుకు వచ్చింది? తత్వజ్ఞానం తెలుసుకోవడానికి వచ్చింది కాబట్టి దోషం లేని కర్మలు చెయ్యాలి. ఈ ఆనందం ఎలాంటిదయ్యా అంటే శాశ్వత ఆనందం కాబట్టి ఈ తత్వజ్ఞానాన్ని దేహం ఉండగానే తెలుసుకోవాలి. కాబట్టి నిందితం కాని కర్మలు చేస్తూ మనం ముందుకు వెళ్ళాలి. అయితే ఎప్పుడు వస్తుంది మనకి ఇదంతా? నువ్వు ఎప్పుడైతే నిందితం కాని కర్మలు చేస్తావో మరి అప్పుడు చాలా ఆనందాన్ని పొందుతావు. ఎందుకంటే మనము పాపకర్మ చేసామనుకోండి, పోనీ పాపకర్మ అంటే ఏంటో చెప్తాను నేను. ఎవరినైనా వాడు తప్పు చేశాడా లేదా అని తెలియకుండా మనకున్న అలవాటు చొప్పున తిట్టేశామనుకోండి, తిట్టేశాక మనకి కొంచెం ధ్యాన మార్గంలోకి వచ్చాం కదా, మళ్ళీ ఎరుకు వస్తుంది. అవును కదా, వాడు తప్పు చేశాడు అంటే వాడి మనసు ఇంకా ప్యూరిటీ అవ్వలేదు కాబట్టి తప్పు చేశాడు, నేను అనవసరంగా కాసేపు సహనం కలిగి ఉండాల్సిందే, అనవసరంగా తిట్టేనే అని మన మనసులో బాధ వస్తుందండి. అందుకని కొంచెం ఆలోచించుకుంటూ ఉండాలి. అదే జ్ఞానం పెరగడం అండి. నీలో ఎదుటి మనిషిని బాధ పెట్టినప్పుడు నీకు బాధ కలిగింది అంటే నీ జ్ఞానం పెరుగుతున్నట్టే, నీలో ప్రేమతత్వం వస్తున్నట్టే. ఎదుటివాడికి నువ్వు సహకారిగా ఉంటున్నావు అంటే నీలో దైవీ లక్షణాలు మొదలైనట్లే. కానీ ఎప్పుడు కూడా అందుకే ఒక జ్ఞాని కావాలని ఎప్పుడు పాపకర్మ చేయడండి. అది పొరపాటున జరిగిపోతే జరిగిపోవాలి, కానీ కావాలని ఎప్పుడు ఎవరిని తోలాడు, ఎవరిని మాట్లాడు, ఎవరిని మోసగించడు. అందుకే నిందితం కా కాని కర్మలు నువ్వు ఎప్పుడు వరకు చేస్తావు అంటే నీ ఆత్మదర్శనం కలిగిన వరకు నువ్వు ఆహారం కోసం ఎప్పుడు పాపకర్మ చెయ్యొద్దు అని వశిష్ఠుల వారు చెప్పడం జరిగిందండి.